Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Kamareddy జిల్లా బీబీపేట్ మండల కేంద్రంలో బిజెపి మండల అధ్యక్షుడు అల్లం ప్రవీణ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ, నిన్న కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తూ తమ నాయకుడిని తక్కువ చేసి మాట్లాడారని, దానిని ఊరుకునేది లేదంటూ ప్రతి ఒక్క ఆధారంతో మా నాయకుడు మాట్లాడతాడు అంటూ ఎటువంటి అనుచిత వాక్యాలు మా నాయకులు పై చేసిన వారందరూ మా నాయకుడికి క్షమాపణ చెప్పాలంటూ ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బిజెపి మండల కార్యవర్గం పాల్గొన్నారు.
నేను మాట్లాడదామని వచ్చినా మరి ఎందుకోసం అట్లా కాదు అని మాట్లాడుతాను. కొంచెమైనా ఆలోచన ఉండాలన్నా. ఇలా నీ పార్టీలో ఇల్లు ఉన్నోళ్ళు లేరా బీపేటలో? ఇంకా ఇతర స్థలాలు ఉన్నోళ్ళు లేరా? వాళ్ళు ఇల్లు కట్టుకోలేరా? వాళ్ళకి ఇయ్యలేవా? వాళ్ళు ఎలిజిబుల్ అసలు ఇందిరమ్మ ఇళ్ళకి వాళ్ళు ఎలిజిబులా? ఎలిజిబుల్ అయిన లిస్ట్ చూద్దాము. ఎలిజిబుల్ కోసం నాకు ఎవరైతే ఇల్లు కావాలో, ఇల్లు మొత్తానికి లేని వాళ్ళు, కనీసం నివసించడానికి బరాబర్ లేని నిరుపేద కుటుంబాలు ఎంతమంది రేపు పొద్దున చిట్టా తీద్దామా? దీనికోసం సిద్ధమా? వాళ్ళ ఓనర్లకు పైసలు ఇచ్చినామా? జేసీబీలకు ఇచ్చినామా? అవన్నీ పక్కన పెడితే ఆఫీసర్ వచ్చినప్పుడు, ఇరిగేషన్ ఆఫీసర్ వచ్చినప్పుడు కట్ట మీద అందరూ ఉన్నారు. అదొక వీడియో రిలీజ్ చేసుకుంటే నేను ఏమైనా తిన్నానా, నాకు బిల్లు వచ్చినట్టు తినేటప్పుడు నీకెందుకు భయం అన్నా? దాని బిల్లు ఏదైనా వచ్చిందంటే గ్రామ సభలు పెట్టు, ఇంత ఫండ్ వచ్చింది, ఇది ఖర్చు పెట్టినా ఇది ఉన్నది. ఇంకా ఉప్పరపల్లిలోకైనా చెరువు కోసము మట్టి కొడదామని చెరువు మీద ప్రేమతో వచ్చిందన్న, గుండె పోటు చనిపోయిండు. ఆర్థిక సాయం ఏమైనా చేసిరా అన్న మనకు? అట్లాంటివి ఉన్నాయి మనకు. అట్లాంటి ఆలోచనలు కూడా అట్లా మాట్లాడదు. మాట్లాడితే పర్సనల్ టార్గెట్ చేస్తారు అన్న. ఇప్పుడు చెప్తున్నామన్నా, వ్యక్తిగతంగా మాట్లాడదామంటే వ్యక్తిగతంగా మాట్లాడదాం, కానీ మాకు ఆలోచన లేదు.
పార్టీ మండల శాఖ బీబీపేట శాఖ ఆధ్వర్యంలో రమణారెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వారు రమణారెడ్డి గారు తన సొంత నిధుల గురించి మాట్లాడడం జరిగింది. వారు 150 కోట్ల దాని గురించి వాళ్ళు అడగడం జరిగింది. ఆయన 5 సంవత్సరాల లోపు చేస్తా అని చెప్పి ఆ రోజే హామీ ఇచ్చిర్రు. వీళ్ళు స్టేట్ పార్టీ నుంచి వచ్చే ఐదు ఆరు గ్యారంటీలు కూడా ఇంతవరకు అమలు చేయలేకపోయారు. ఇందిరమ్మ ఇండ్లను పెట్టిర్రు, అందులో కూడా వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకొని అన్ని విధాలుగా తూట్లు పొడవడం జరిగింది. వాళ్ళు ప్రతి ఇళ్లను పార్టీ కార్యకర్తలకి ఇవ్వడం జరిగింది. ప్రతి ఊర్లో ఫస్ట్ అందరికీ ఇందిరమ్మ ఇళ్లను ఇస్తున్నామని చెప్పి చెప్పిర్రు. ఆ పార్టీల పరంగా చూసి వాళ్ళకి సంబంధించిన పార్టీలకు ఇచ్చుకోవడం జరిగింది. ఎవరికి కూడా వాళ్ళు చెప్పిర్రు ఏది విధంగా అంటే మా అంటే వికలాంగులకు కానీ వితంతువులకు కానీ ఫస్ట్ ఇస్తామని చెప్పారు ఇందిరమ్మ ఇల్లు. వీళ్ళు ఇచ్చిన దానిలో వాళ్ళు ఒక 10% కూడా లేరు ఇప్పటికైతే. మొత్తం ఇచ్చిర్రు, ఇచ్చినామంటారు కానీ వాళ్ళ పార్టీలకు సంబంధించిన ఇవ్వడం జరిగింది.
నిన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన అనుచిత వ్యాఖ్యలకు మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారిని కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారిని తీసుకొని రానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీనిపై చర్చలకు మీరు రెడీ అని మేము, మీరు ఎప్పుడంటే అప్పుడు ఎక్కడికంటే అక్కడికి రానికి మేము సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నాం. మళ్ళీ ఒకసారి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊకోమని చెప్పి మరీ మరీ మేము తెలియజేస్తున్నాం. మండలాల్లో కానీ విలేజ్లలో కానీ తిననీయమని చెప్తున్నారు కదా, ఖచ్చితంగా మా నాయకుడిని తీసుకొని వస్తాం ఇక్కడికి. మీ నాయకుడిని మీరు తీసుకొని రండి. ఖచ్చితంగా ఏదైనా సరే చర్చలకు మేము ఏడ కూర్చుందామంటే అక్కడ కూర్చుందాం, ఎక్కడంటే అక్కడ మేము చేసేందుకు రెడీగా ఉన్నాం. మళ్ళీ ఒకసారి మా నాయకుడిని విమర్శిస్తే విడిచిపెట్టేది లేదని మేము మరీ మరీ హెచ్చరిస్తున్నాం.